రైతు సోదరులందరికీ నమస్కారం. మనకు రాశి కంపెనీ వారు అధునాతనమైన వంగడాన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. అయితే ఈ రాశి కంపెనీ షిఫ్ట్ అనేది టాప్ టెన్ కాటన్ వెరైటీలో భాగంగా మనం తీసుకోవడం జరిగింది. అయితే ఈ టాప్ టెన్ వెరైటీలో తీసుకునే ముందు ఒక పది మంది రైతుల్ని ఈ ఈ రాశి వాళ్ళది షిఫ్ట్ ఏ విధంగా దిగుబడులు వచ్చాయి, ఈ రాశి వాళ్ళ షిఫ్ట్ చేసుకోవడం ద్వారా రైతులకు ఏ విధంగా లాభం చేకూరుతుంది, దీనిలో డిసడ్వాంటేజెస్ ఏంటి, అడ్వాంటేజెస్ ఏ విధంగా ఉన్నాయని పూర్తి స్థాయి సమాచారం ఒక పదిహేను మంది రైతుల దగ్గర నుంచి నేను తెలుసుకున్న తర్వాతనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ డిసడ్వాంటేజ్ ఏంటి, అడ్వాంటేజెస్ ఏ విధంగా ఉన్నాయి మనం పూర్తి వీడియోలో తెలుసుకుందాం. అయితే రాశి రాశి కంపెనీ వారు షిఫ్ట్ అనేది షార్ట్ డ్యూరేషన్ క్రాప్గా, దాంతోపాటుగా అధిక సాంద్రత పద్ధతి అంటే ఎక్కువ కాలంలో తక్కువ పరిమాణంలో ఎక్కువ విత్తనాలు నాటుకొని మనం ఎక్కువ పంట తీసుకునే విధంగా దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది ఈ రాశి కంపెనీ షిఫ్ట్. అయితే ఈ ఇది మనకు ముందు ముందు మిషన్ ద్వారా పత్తి తీయడానికి కూడా అనుకూలంగా ఉండే విధంగా ఈ రాశి వాళ్ళది షిఫ్ట్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. మన రాశి కంపెనీ షిఫ్ట్ మనకు తక్కువ కాలం పంట అనమాట. అంటే నూట ఇరవై రోజులకే ఈ దీని పంట కాలం ఉంటుంది. దాంతోపాటుగా మనకు రాశి company shift light soil and medium సాయిల్లో బాగా పనిచేస్తుందని చెప్తా ఉన్నారు. కానీ నల్లరేగడి భూములలో కూడా ఇది బాగా పండుతుందని మనకు రైతులు చెప్పారు. అయితే ఇప్పుడు రాశి కంపెనీ వాళ్ళ షిఫ్ట్ మనకు రైతులకు దిగుబడి పరంగా చూసుకున్నట్లయితే మనకు ఎర్రనేగ ఎర్ర నేలలు అంటే దుబ్బ ఎర్ర నేలలు, చిలక నేలలలో మనకు ఎనిమిది క్వింటాల నుంచి పదిహేను క్వింటాల వరకు వెళ్ళింది. అంటే భూమి బలాన్ని బట్టి. మనకు నల్లరేగడి భూములలో చూసుకున్నట్లయితే పదిహేను, పదహారు, పద్దెనిమిది క్వింటాల వరకు కూడా తీసిన రైతులు ఉన్నారు. ఇంకా నీటి వసతున్న రైతులైతే ఇరవై క్వింటాల వరకు కూడా తీసిన రైతులు కూడా ఉన్నారు. ఇది షార్ట్ డ్యూరేషన్ పంట కానీ లాంగ్ డ్యూరేషన్ కూడా తీసుకుంటున్నారు. దాంతోపాటు రాశి కంపెనీ షిఫ్ట్ విత్తనాన్ని మనం సాగు చేసే పొలాన్ని బట్టి మూడు నుంచి నాలుగు ప్యాకెట్ల వరకు పెట్టుకోవచ్చు. ఎందుకంటే దీన్ని అధిక సాంద్రత పద్ధతి ద్వారా మనం సాగు చేస్తాం కాబట్టి దగ్గర దగ్గర విత్తనాలు కూడా విత్తుకోవచ్చు. మనకు రాశి కంపెనీ షిఫ్ట్ మనకు దీనికి ఉన్న ముఖ్యమైన మొద ముఖ్యమైన మంచి లక్షణం ఏంటంటే తొందరగా పూత వచ్చి కాయలు కాస్తుంది అనమాట. మనకు మనకు రాశి కంపెనీ షిఫ్ట్ తక్కువ కాలంలో పంట అంటే తక్కువ కాలంలో పంట వస్తుంది, బెట్ట పరిస్థితులను తట్టుకుంటుంది, మళ్ళీ ఎక్కువ తేమ ఉన్నా మనకు తట్టుకునే గుణం ఉందన్నమాట. రాశిని రాశి కంపెనీ షిఫ్ట్ మనకు మంచి మీడియం బోల్ సైజ్ ఉంటుంది.
ఒకేసారి మనకు తక్కువ కాలంలో ఒకేసారి యాభై నుంచి అరవై కాయలు పడతాయి చెట్టుకు, మనం వీడియో చూస్తున్న విధంగా. రాశి కంపెనీ షిఫ్ట్ అనేది ఆకులు పల్చగా ఉండి నూగ నూగ శాతం ఉండడం ద్వారా మనకు కాయలు పడ్డకాయలు కూడా మనకు వర్షాలకు అంటే మనకు తక్కు అంటే తక్కువ కాల పరిమితి పంట కాబట్టి మనం తొందరగా వేసుకోవడం ద్వారా కాయలు మురిగిపోతాయి, ఖరాబ్ అవుతాయి అనుకుంటాం కాబట్టి మనకు ఆకులు పల్చగా ఉండడం ద్వారా అలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మనకు రాశి కంపెనీ షిఫ్ట్ అనేది తొందరగా కాపు రావడం ద్వారా తొందరగా కాపు రావడం ద్వారా మనం రెండు నుంచి మూడు సార్లు మందులు కొట్టుకుంటే సరిపోతుంది. మనకు రాశి కంపెనీ షిఫ్ట్ ఆకులు పల్చగా ఉండడంతో మొదటిసారి పత్తి తీసినప్పుడే మనకు ఐదు నుంచి ఆరు క్వింటాళ్ళు మనకు పత్తి వచ్చేస్తుంది. ఎందుకంటే మనకు తక్కువ కాలంలోనే ఎక్కువ ఎక్కువ కాయలు పడతాయి. మనకు బెట్ట పరిస్థితులను తట్టుకుంటుంది కాబట్టి చెట్టు గూడ అంతా రాలిపోకుండా నిలు పంట మీ పంట నిలబడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆకులు పల్చగా ఉంటాయి కాబట్టి ఒకేసారి వలుగుతుంది అనమాట. మనకు ఈ విత్తన ఎంపికలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే నేల స్వభావాన్ని బట్టి రైతులు మనకు తేలికపాటి నేల, ఇసుక భూములు, మామూలుగా దుబ్బ ఎర్రచలక నేలలు ఉన్నట్లయితే నాలుగు ప్యాకెట్లు కూడా విత్తుకోవచ్చు. మనకు మనకు మేము అనుకున్న దాని ప్రకారం ఏంటంటే ఇవి షార్ట్ డ్యూరేషన్ పంట, అంటే తక్కువ కాల పరిమితి పంట. మళ్ళీ ఇది రెండో పంట కూడా అనుకూలంగా ఉంటుంది. రెండో పంటకు అనుకూలంగా అంటే మనకు ఏ విధంగా అంటే మనకు నూట ఇరవై నూట ఇరవై రోజులలోనే పంట అయిపోతుంది. నూట ఇరవై ఐదు రోజులలో పంట ఏ విధంగా అయిపోతుందంటే మనకు మనము జూను చివరి మాసం జూలైలో విత్తుకున్నాం అనుకుందాం, మన కాల పరిస్థితులు అనుకూలించక మనకు డిసెంబర్ వరకల్లా అయిపోతుంది. డిసెంబర్ వరకల్లా అయిపోతే మనకు మొక్కజొన్నకు కానీ, దాంతోపాటు వరికి కానీ, అంటే వరి వరి వేసే మడకట్లు వేసే రైతులు ఉంటే వరికి కానీ, ఇతరత్ర మనకు కూరగాయలు వేసే రైతులు కానీ, కొత్తిమీర వేసే రైతులు కానీ, ఆకుకూరలు వేసే రైతులకు కానీ రెండో పంటకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది పత్తి. వాటర్ వసతి ఉన్న రైతులు గ్యాప్తో పెట్టుకుంటే ఇరవై క్వింటాల వరకు కూడా వస్తుంది ఇది. అయితే ఇవి ఇంకొకటి ఏంటంటే వర్షాధారమైనప్పుడు నాటుకోవాలి, మనకు మంచి దిగుబడులు కూడా వస్తాయి. దీంతోపాటు దీంట్లో ఉన్న డిసడ్వాంటేజెస్ చిన్న చిన్న చెప్పుకో ఒక తక్కువనే ఉన్నాయి డిసడ్వాంటేజెస్. డిసడ్వాంటేజెస్ ఏమున్నాయంటే మనకు రాశి కంపెనీ షిఫ్ట్లో ఇది ఇవేంటంటే మనకు షార్ట్ డ్యూరేషన్ పంట కాబట్టి జూన్ మొదటి వారంలో విత్తుకున్నప్పుడు వర్షాలకు పత్తి రా వర్షాలలోనే పత్తి రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనకు ఆగస్టులో బాగా వర్షాలు పడ్డాయి. దసరా టైంలో బాగా వర్షాలు పడ్డాయి. దసరా ముందు అంటే మనకు వినాయక చవితి నుంచి దసరా అప్పుడు మనము జూన్ మాసంలో విత్తుకున్నప్పుడు ఏంటంటే మనకు అదే టైంలో మనకు పత్తి రావడానికి అవకాశం ఉంటుంది. వర్షాలలో పత్తి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది రాకుండా మనం చూసుకోవాలి. దాంతో ఇంకొకటి ఏంటంటే మనకు ఈ పత్తి తూకం తక్కువగా ఉంటుంది. ఒక క్వింటల్ ఇతర పత్తిలు అంటే మనకు సెవెన్ జీరో సిక్స్ సెవెన్ కానీ ఇతరత్ర మన వేరే పత్తితోటి పోల్చుకుంటే ఇది తూకం అనేది కొద్ది తక్కువగా ఉంటుంది. ఏ విధంగా తక్కువ ఉంటుందంటే ఇందులో మనకు గింజలు తక్కువగా ఉంది, దూది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక క్వింటల్ పేరు మీద ఒక ఐదు ఐదు కిలోలు తక్కువగా వస్తుంది. కాబట్టి ఇది మనకు అధిక మొత్తంలో కాయలు కాసి ఉంటుంది ఉంటుంది కాబట్టి ఆ తూకంలో పెద్దగా పరాకు పడదు. ఎట్టు పరిస్థితుల్లో రైతుకు ఈ విత్తనం మొలిచినట్లయితే మనకు రెండు మూడు వర్షాలు పడ్డా ఐదు నుంచి ఆరు క్వింటాలు, ఏడు ఎనిమిది క్వింటాలకు తగ్గకుండా వస్తుందని మనకు రైతులు చెప్పారు, మన రైతుల దగ్గర నుంచి సేకరించిన సమాచారం ప్రకారం. కాబట్టి మనకి ఎక్కువగా ఇది ఎర్ర చిలక నేలలు, ఇసుక నేలలు, ఎర్ర దుబ్బలు, చిక్కటి దుబ్బలు, గల్స నల్ల భూములు బాగా అనుకూలంగా ఉంటుందని చెప్పారు. నల్లరేగడి భూములలో కూడా మంచి దిగుబడి సాధించడమని రైతులు చెప్పారు. కాబట్టి ఈ పంట ఈ రాశి షిఫ్ట్ అనేది మనకు అన్ని రకాల నేలల్లో పండిస్తున్నారు. నల్లరేగడి భూములలో కూడా మంచి దిగుబడులు కనిపిస్తున్నాయి రైతులలో. కాబట్టి అన్ని రకాల భూములకు తక్కువ వర్షపాతం ఉన్న, అంటే ఎర్ర ఎర్ర నేలలకు, ఎర్ర ఎర్ర చిలక నేలలకు తక్కువ వర్షపాతం ఉన్నా అనుకూలంగా ఉంటుంది. నల్లరేగడి భూములలో ఎక్కువ వర్షపాతం ఉన్నా కూడా అనుకూలంగా ఉంటుంది. అన్ని పరిస్థితులని తట్టుకుంటుంది. కాబట్టి ఇది షార్ట్ డ్యూరేషన్ పంట అనేది ఒక మైండ్లో పెట్టుకొని ఈ పంట సాగు చేయాలి. అంటే ఈ పంటను ఏ విధంగా సాగు చేయాలంటే మనకు మురకశిర కార్తీ నుంచి సాగు చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది మనకు. నేను నేను కూడా పెట్టిన ఈసారి నాకు కూడా పన్నెండు క్వింటాల వరకు వచ్చింది ఎకరం ఇది. మనకేంటంటే మురకశిర కార్తీలో పెట్టుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. రోన్ కార్తీలో పెట్టుకుంటే మనకు తొందరగా పంట వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మురకశిర కార్తీలో పెట్టుకుంటే ఆరుద్ర కార్తీలలో మనకు చాలా అనుకూలంగా ఉంటుందని నేను గ్రహించాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మంచి మంచి వీడియోలు ముందు ముందు తీస్తూ ఉంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఒక రైతుగా నన్ను సపోర్ట్ చేయండి. జై కిసాన్.